కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటితో వంద రోజులు పూర్తయ్యాయని, మరి ఆరు గ్యారంటీలను ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నించారు Karimnagar ఎంపీ Bandi Sanjay. ఇండ్లు కట్టిస్తున్నామంటూ షో చేయడం తప్ప ప్రజలకు ఒరగబెట్టిందేమీ లేదని ఎద్దేవా చేశారు. ప్రజాహిత యాత్రలో భాగంగా ఇల్లంతకుంట మండలంలో Bandi Sanjay పర్యటించారు.
గ్యారంటీలు ఇస్తారు ఇస్తారా లేదా? ఎన్ని రోజులు ఇస్తారన్నాక వంద రోజుల లోపల మా కోటేది నన్ను చూడు నా అన్న చూడనంటే ఇలా కేసీఆర్ అట్లా వీకింది అయిపోయా. ఈ కేసీఆర్ మీద కోపంతో మాకు గుంతన అటు గుందిరు ఓటు. సరే గుందిరు అయిపోయింది మొన్న అయిపోయింది. దేని కొంత పెట్టినాక ఓటు ఎన్ని గ్యారంటీలు? ఆరు గ్యారంటీలు ఇస్తున్నారు. మీరు అబ్బో వట్టిగా సార్, అబ్బో మీరు వట్టిగా ఎందుకు చేస్తారు? కేసీఆర్ మీద కోపం కూడా వట్టిగా సార్. ఇలా ఏం చేసారు? ఆరు గ్యారంటీలు అన్నారు అన్నారు లేదా? వంద రోజుల లోపల మేము తీరుస్తాము. కేసీఆర్ తప్పులు చేసిపోయారు, అప్పులు తీరుస్తాము, వంద రూపాయల వంద గ్యారంటీ తీరుస్తాము, రేషన్ కార్డు ఇస్తున్నారు. కేసీఆర్ పది సంవత్సరాల రేషన్ కార్డు అని మేము తింటాం, కాంగ్రెస్ తింటారు. మరి వంద రోజులు రేషన్ కార్డు ఇచ్చింది ఎవరికైనా? ఇయ్యలే. ఏమన్నా కాంగ్రెస్ లో ఉన్నారు, మాకు ఓటేయండి, ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నారు. దాంట్లో ఒకటి ఏంది అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు మీ మహిళల అకౌంట్లో ఇస్తున్నారు. వేసిందా? కానీ ఇస్తారు రేషన్ లేదు. ఏ అని అకౌంట్ చూసుకొని చూసుకొని పడేవచ్చు రాజు పడేవచ్చు. ఏలే రెండు వేల ఐదు అకౌంట్ వేస్తున్నారు, వంద రోజులు వేస్తున్నారు. ఈ ఏడాదికి వంద రోజులు అయిపోయింది. ఇక ఈ ఏడాదికి వంద రోజులు అయిపోయింది. వేసిందా? మరి ఏమన్నారు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళను? ఏమన్నారు? వంద రోజులు అయిపోయింది ఇక. ఇయ్యలేదు ఇక. మరి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ఇచ్చిందా? ఇచ్చిందా? నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇచ్చిందా? ఇయ్యలే. ఇవాళ ఇల్లు జాగా లేని వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇచ్చిందా మీకు? ఇయ్యలేదు. ఇలా పన్నెండు వేల పదిహేను వేల రూపాయలు రైతు భరోసా అంటాం. రైతు బంధు ఉంటే రైతు భరోసా పేరు మీద పదిహేను వేల రూపాయలు ఒక్క ఎకరానికి రైతుకి ఇస్తున్నారు. ఇచ్చిందా ఎవరికైనా? కౌలు రైతులకు పైసలు ఇస్తున్నారు. అవి ఇచ్చిందా? ఏమి లేదు. వంద రోజులు అయిపోయింది. ఇక వంద రోజులు అయిపోయింది. రేపు ఎల్లుండో ఇంకా మూడు నాలుగు రోజులు ఎప్పుడైనా కావచ్చు, ఎన్నికలకు కూడా వస్తుంది. ఇక ఏం చేస్తారు?